టాలెంటెడ్ నటుడైన naveen polishetty మొదటి సైన్మాతోని ఆయన ఏందనేది ప్రూవ్ చేసుకున్నాడు. గా తర్వాత వచ్చిన జాతి రత్నాలు, miss shetty mr polishetty సైన్మాలతోని వరుసగా హ్యాట్రిక్ విజయాలను సంపాదించుకున్నాడు. ఇక ఆయనకంటూ ఇండస్ట్రీలో ఒక ప్రత్యేకమైన మార్కెట్ని క్రియేట్ చేసుకున్నాడు. ఇక బ్యాక్ టు బ్యాక్ సైన్మాల తర్వాత నెక్స్ట్ సైన్మాలు ఏంది అనేది ఇప్పటి వరకు సెట్ల మీదకి పోలేదంట. ఇక గత కొద్ది నెలలకెళ్ళి చూసుకుంటే ఈయన కొత్త సైన్మాల గురించి ఎటువంటి ప్రకటన అయితే ఇయ్యలేదు. ఇక దీన్ని బట్టి ఈయనకి ఏదో ఆరోగ్య సమస్య ఉన్నది అని చెప్పేసి చాలా మంది పుకార్లు వేస్తున్నారు. ఇక దీనికి ఇప్పుడు ఆయన ఎట్టకేలకు సమాధానం చెప్పిండు. ఇక ఆయన ఏమంటున్నాడంటే, నేను సైన్మాలకి దూరంగా ఉండడానికే కారణం నాకు ఆ ప్రమాదం జరగడమే అని చెప్పేసి ఇక నేను సోషల్ మీడియా వేదిక మీద వెల్లడిస్తున్నా అనుకుంటా చెప్పిండంట. ఇక ఆయన ఎక్స్ ఖాతాల నా పర్సనల్ విషయం గురించి నేను ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నా అని అందరి ఫ్యాన్స్కి వెల్లడించిండంట. ఏమంటున్నాడనంటే, దురదృష్టవశాత్తు నాకు చేతికి అనేకమైన ఫ్రాక్చర్లు అయినాయి, కాలికి కూడా గాయమైనది, ఇది చాలా కష్టంగా ఉన్నది. గత కొంతకాలం నుండి ఇది నా లైఫ్లోనే చాలా క్లిష్ట పరిస్థితి ఉన్నది. ఇక గందుకే ఇప్పుడు మీతోని చెప్తున్నా. ఇక నేను మీకోసం వీలైనంత తొందరగా నా శక్తిని అంతా కూడా పెట్టుకొని కోలుకోనీకే ప్రయత్నం చేస్తున్నా, కృషి చేస్తున్నా అని చెప్పిండు. ఇక మీ ఓర్పుకి, మీ ప్రేమకి, మీ సపోర్టు అందరికీ thanks. గట్లనే గివన్నీ నాకు పెద్ద మందు. ఇక వీటితోని నేను కోలుకుంటా ఖచ్చితంగా. ఇక నెక్స్ట్ ప్రాజెక్టులు కూడా చాలా మంచిగా ఉండబోతున్నాయి అనుకుంటా అంటున్నాడు. ఇక మీరు గిట్లా మంచిగానే ఉన్నారు కదా అని ఆశిస్తున్నా. గంతే కాదు, ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ ఏందనంటే, ఇక నా నుంచి నెక్స్ట్ ప్రాజెక్టులు ఏవైతే వస్తున్నాయో, డెవలప్మెంట్లు ఉన్న ప్రాజెక్టులు, అవి చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు మెచ్చే విధంగా, మీకు నచ్చే విధంగా రూపుదిద్దుకుంటున్నాయి. ఇక కేవలం నా నుంచి వచ్చే అప్డేట్లని మాత్రమే మీరు నమ్మురి దయచేసి అనుకుంటా చెప్పుకొచ్చిండు. ఇక దాంతోపాటు చేతుకున్న ఫ్రాక్చర్ ఫోటోని పెట్టి గట్లనే గీ నోట్ని జత చేసి పెట్టిండు అనమాట. ఇంకా ఇంకో ముచ్చట ఏమంటున్నాడంటే, ప్రస్తుతం నిపుణుల పర్యవేక్షణలోనే నేను చికిత్స పొందుతున్నా, ఇక దీని నుంచి కోలుకోనికే కొద్ది నెలల సమయం పడుతుందంట అని అంటుడు. ఇక నేను నా సైన్మాలని ముందుకు తీసుకురాలేకపోతున్నా, ముఖ్యంగా నేను షూటింగ్ చేయలేకపోతున్నా, దానికి నేను చాలా బాధపడుతున్నా, మీకు సారీ చెప్పుకుంటున్నా, మీ ప్రేమ ఆదరణలకు నేను చాలా thanks చెప్పుకుంటున్నా. ఎప్పటికీ మీరు గిట్లనే ఉండాలని కోరుకుంటా. ఇక అతి తొందరలోనే ముందుకంటే భిన్నంగా, ముందుకంటే ఏగంగా, ముందుకనంటే బలమైన ఆరోగ్యకరమైన తిరిగి మళ్ళీ మీ ముందుకొస్తా. ఇక తెర మీదకి వచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి నేను రెడీ అవుతున్నా, సిద్ధమవుతున్నా. ఇక మీరు గిట్లా ఏం బాధపడకురి, ఇక నేను తొందరలోనే మంచిగానికే చాలా ప్రయత్నిస్తున్నా అని చెప్పుకుంటూ వచ్చిండు. ఇక మీరు గిట్లా ఎప్పటి లెక్కనే నా మీద ప్రేమ కురిపించేటందుకు సిద్ధంగా ఉంటారని అనుకుంటున్నా. ఇక చూసిరా మొత్తానికి గింత పనాయే. ఇక పిల్లగాడు తొందరలోనే మంచిగా కోలుకోవాలని కోరుకుంటూ మనల్ని ఎప్పటి విధంగా ఎన్నట్లెక్కనే ఇక తెర మీద కనిపించి నవ్వించాలని కోరుకుంటా మళ్ళా కలుద్దాం.